హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈ వీడియోలో థంబ్నెయిల్లో సూచించినట్లుగా డబ్బు మనుషుల మనస్తత్వం గురించి, అంటే డిస్కౌంట్స్, ఫ్రీ, బ్రాండెడ్ ఐటమ్స్ ఇలాంటి వాటితో సైకలాజికల్ గేమ్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటాం మనం. వాటి గురించి కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఏదైనా వస్తువు కానీ సక్సెస్ కానీ ఉచితంగా లభిస్తుంటే జనం దాన్ని చీప్గా చూస్తారు. ఇదే మధ్యతరగతి మానవుల సైకాలజీ. ఖరీదైన వస్తువుల పట్ల సామాన్యులకి మోజు ఎక్కువ. కానీ అంత ఖరీదైన వస్తువుల్ని కొనలేని ఆర్థిక పరిస్థితి వీరి సైకాలజీని గ్రహించి వ్యాపారవేత్తలు వివిధ పథ పథకాలు రచిస్తారు. అందులో భాగమే ఒకటి కొంటే ఒకటి ఉచితం, లేదా ఈ నెలాఖరు వరకు పండుగ డిస్కౌంట్, లేదా అమ్ముడుపోని వస్తువులు ఆఫర్ ఆఫ్ రేటుకే ఇస్తున్నాం, లేదా ఎంత విలువైన వస్తువును కొంటే కూపన్లు ఇస్తాం, లేదా లాటరీ నిర్వహించి కార్లు, మోటార్ బైక్స్, ఫ్రిడ్జ్లు, మిక్సీ గ్రైండర్లు మొదలైన వాటిని ప్రైజులుగా ఇస్తాం అంటూ, లేదా షాపుని ఓపెన్ చేస్తున్న సందర్భంగా తొలి రోజున యాభై శాతం డిస్కౌంటు, ఇలాంటి వ్యాపార ప్రకటనలతో మధ్యతరగతి ప్రజలు ఎగబడి అవసరం లేని వస్తువులను సైతం కొనుక్కోవడం చూస్తూ ఉంటాం. నిజానికి ఏ వ్యాపారి లాభం లేకుండా బిజినెస్ చేయడు. అసలు ధరని బాగా పెంచి యాభై పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాడని తెలిసిన వారు సైతం ఎంతోమంది ఈ ట్రాప్లో పడుతూనే ఉంటారు. డబ్బులు ఊరికే రావు అంటూనే అతనేదో మనకు ఉపకారం చేస్తున్నవాడు అనిపించేలా మాట్లాడే వ్యాపారి వేల కోట్లు సంపాదించి అనేక రాష్ట్రాల్లో తన జ్యువెలరీ షాప్స్ని స్థాపించుకుంటూ వృద్ధి చెందడం మన కళ్ళ ముందున్న సత్యం కదా. అలాగే ఇతర వ్యాపారులు కూడా కోట్లు సంపాదిస్తూ తమ సంస్థ యొక్క శాఖల్ని దేశ విదేశాల్లో స్థాపించుకుంటూ పోతున్నారు కదా. ఇలా చూస్తే అనేక వ్యాపారాల్లో సామాన్యుడి సైకాలజీపై ఆధారపడి కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నాయి. ఇక్కడ విచిత్రం ఏమిటంటే సామాన్యుల సొమ్ముతో ఆయా వ్యాపారులు కోట్లు సంపాదించి సక్సెస్ సాధిస్తున్నా సామాన్యులు మాత్రం తాము నష్టపోతున్నట్లు భావించరు. తమ కష్టార్జితంతో ఆయా వ్యాపారులను కోటీశ్వరులను చేస్తూ ఎంతో ఆనందిస్తారు. రెండు వైపుల వారు లాభపడినట్లు భావిస్తారు. దీన్నే విన్ విన్ సూత్రం అంటారు. డబ్బు ఖర్చు పెట్టడంలో మనం సాధారణంగా తార్కికంగా ఆలోచిస్తాం, విచక్షణను ఉప ఉపయోగిస్తాం. కానీ ఒక్కోసారి మన బుద్ధిని ఉపయోగించడం మర్చిపోతుంటాం. లాజిక్ని మర్చిపోయి మనసు తన సొంత నిర్ణయాలు తీసేసుకుంటుంది. అన్నీ అయ్యాక ఆలోచిస్తే అరే, ఈ చిన్న లాజిక్ నాకు ఎందుకు తట్టలేదు అనిపిస్తుంది. ఒక్కోసారి లాజిక్ని మర్చిపోయిన సంగతి కూడా గుర్తించం.
మీ బంధువు ఒక ఆయన అనారోగ్యంతో ఉన్నాడని చూడడానికి వెళ్తున్నారు. ఒట్టి చేతులతో వెళ్తే బాగుండదని పళ్ళ దుకాణానికి వెళ్ళారు. యాపిల్స్ కొంటే నూట యాభై రూపాయలు అవుతాయి, బొప్పాయి కొంటే నలభై రూపాయలే. బొప్పాయిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి, ఖరీదు తక్కువ అని చిన్నచూపు చూడొద్దని డాక్టర్ చెప్పిన మాటలు మీకు గుర్తొచ్చాయి. బొప్పాయి కొనుక్కెళ్ళే ధైర్యం మీరు చేయగలరా? చేయలేరు. ఏసీ కారులో వెళ్తున్న మీరు బొప్పాయి కొనుక్కెళ్తే మీ గురించి పిసినారులు అనుకుంటారేమో అని భయం. ఎవరో ఏదో అనుకుంటారని అనవసర ఖర్చు చేయక తప్పదని మీ మనసు భయపెడుతుందా? సలహా కోసం వచ్చే వాళ్ళ వద్ద నుంచి ఓ ఆర్థిక సలహాదారు ఫీజు తీసుకోకుండా సలహా చెప్పినప్పుడు విని thanks చెప్పి వెళ్ళేవాళ్ళు వెయ్యి రూపాయలు కన్సల్టేషన్ ఫీజు వసూలు చేస్తున్నప్పటి నుండి సలహాకి వచ్చే ముందు ఏమి అడగాలో రాసుకుని సలహా జాగ్రత్తగా విని తిరిగెళ్ళి తిరిగెళ్ళి సలహా పాటిస్తున్నారు అన్నాడా సలహాదారు. ఛార్జ్ చేస్తేనే ఛార్జింగ్ అవుతారని చాలాసార్లు రుజువైందని అంటాడు ఆయన. ఫీజు లేనప్పుడు ఉన్నప్పుడు సలహాలో మార్పు లేదు. మూల్యం చెల్లించినప్పుడు సలహాకు వినేవాడి మనసులో ఆ సలహా విలువ పెరగటం దురదృష్టం. అమ్మ బ్రతిమిలాడి తినిపిస్తే విలువ తెలియదు. చదువు కోసం బయటికి వెళ్ళి హోటల్లో డబ్బులు కట్టి తింటున్నప్పుడు అమ్మ విలువ తెలుస్తుంది. అందుబాటులో ఉన్న వాటి విలువ దూరమైతే కానీ తెలియదు. గతంలో టెలిఫోన్ కాల్స్ ఖరీదు ఎక్కువగా ఉండేవి. కాల్కి టెలిఫోన్ ఎక్స్చేంజ్ వాళ్ళు కనెక్షన్ ఇవ్వాల్సి వచ్చేది. లోకల్ కాల్కి ఒక రేటు, బయట వాళ్ళకి చేసే ట్రంక్ కాల్స్కి మరో రేటు, ఎక్స్చేంజ్తో సంబంధం లేకుండా మనమే డైరెక్ట్గా చేసుకునే ఎస్టీడీ కాల్స్కి మరో రేటు, విదేశాలకు చేసే కాల్స్కి ఇంకా ఎక్కువ రేటు, ఇలా ఉండేవి. అప్పుడు ఫోన్లో మాట్లాడేవారంతా ఆచితూచి మాట్లాడేవారు. మూడు నిమిషాల వరకు ఉన్న రేటు ఆపై ఒక్క సెకండ్ ఎక్కువ మాట్లాడినా డబుల్ ఛార్జ్ చెల్లించాల్సి రావడంతో చెప్పదలుచుకున్న విషయాన్ని త్వరగా చెప్పేసి కాల్ ముగించేవారు. ప్రస్తుతం సర్వీస్ ప్రొవైడర్స్ అన్లిమిటెడ్ కాల్స్ అని ఇస్తుండటంతో వాట్సాప్లో విదేశాలకు సైతం ఎంతసేపు అయినా ఫ్రీగా మాట్లాడుకునే సౌలభ్యం ఉండటం వల్ల మధ్యతరగతి మనుషులు టెలిఫోన్స్లో ఎంతసేపు మాట్లాడుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నారో లెక్కే లేదు. దీనివలన వారి అమూల్యమైన సమయం వేస్ట్ అవుతుందన్న ధ్యాసే వారికి ఉండట్లేదు. రేడియేషన్ దుష్ప్రభావం గురించి, ఆ కారణంగా భవిష్యత్తులో బ్రెయిన్ స్ట్రోకులు వచ్చే ప్రమాదం ఉందని డాక్టర్లు చెబుతున్నా ఈ ఉచిత కాల్స్ను వినియోగించుకునే వ్యామోహంలో ఆ హెచ్చరికల్ని ఎవరూ ఖాతరు చేయడం లేదు. ఇది విన్న మీరైనా లక్ష్య పెట్టండి. మీ ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి. ఇంకా మీ స్నేహితుడు ఓ పుస్తకాన్ని మీకు బహుమతిగా ఇచ్చాడు. ఇచ్చేటప్పుడు తప్పక చదువు, చాలా ఉపయోగపడే పుస్తకం అని మరీ మరీ చెప్పి ఇచ్చాడు. మీరు కూడా తప్పక చదువుదామని అనుకున్నారు. కానీ బిజీ అవ్వడం వల్ల చదివే రోజు రాలేదు. మీరు బస్ స్టాండ్లో పుస్తకాల షాప్ వద్ద ఉన్నప్పుడు ఓ స్నేహితుడు ఫోన్ చేసి మీరు పుస్తకం కొనుక్కోమని ఐదు నిమిషాలు క్లాస్ తీసుకున్నాడు. ఆ మాటలు విని అతను చెప్పిన పుస్తకాన్ని కొని ఇంటికి తీసుకెళ్లారు. ఇంట్లో ఉన్నప్పుడు మీరు కొన్న పుస్తకం ముందు చదువుతారా, బహుమతిగా వచ్చిన పుస్తకం ముందు చదువుతారా? మీరు కొన్న పుస్తకమే కదా. ఎందుకంటే దాని ధర మీరు చెల్లించారు కనుక.
నిజానికి మీ స్నేహితుడు మీకు మేలు చేయాలని తన డబ్బు వెచ్చించి ఎంతో ప్రేమతో ఇచ్చిన పుస్తకానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ మనలో చాలామందిని తాము మూల్యం చెల్లించిన దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. అలాగే మరొక ఉదాహరణలో చీరలు కొనుక్కోవడానికి వెళ్ళిన ఆవిడకి ఆరు ఏడు వేల రూపాయల చీరలు చూపించాడు షాపు. ఇంకా పావు గంట తర్వాత ఒక చీర లోపల నుండి తీసి, ఇది పన్నెండు వేల రూపాయలు, fifty percent special discount company ఇస్తుంది, ఇప్పుడు మీకు ఆరు వేల రూపాయలకే వస్తుంది, ఒక్క చీర మిగిలింది అని చెప్తే, ఇది కొంటే ఆరు వేల రూపాయలు లాభం సంపాదించినట్లు అని ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. రేటు పెంచి డిస్కౌంట్ ఇస్తున్నారేమో అని ఆవిడకి అనిపించినా కనీసం మూడు వేలైనా తగ్గినట్లే అని సొంత డిస్కౌంట్ లెక్కలు వేసేసుకుంటారు మనసులో. నిజానికి ఇది మార్కెటింగ్ కోసం షాపు వాళ్ళు వాడే సైకలాజికల్ గేమ్ గేమ్. ఒకే రకమైన డ్రెస్సుల మధ్య ఖరీదు ఎక్కువైన బ్రాండెడ్ దుస్తులు పెడితే డబ్బున్న విలాస పురుషుడు బ్రాండెడ్ వస్తువులు నాణ్యతలో మెరుగైనవి, స్టేటస్కి తగినవి అని నిర్ధారించుకుంటాడు. అదే నాణ్యతతో ధర బాగా తగ్గించి బ్రాండెడ్ డ్రెస్సుల మధ్య పెట్టినా ఆ నాణ్యత సంగతి నూటికి తొంభై మంది గమనించలేరు. చీప్ డ్రెస్ అని పక్కన పెట్టేస్తారు. మార్కెట్లో విలువను బట్టి ధర ఉండదు. మామూలు పట్టణంలో కళ్ళజోడు షాపులో కళ్ళజోడు మూడు వందల రూపాయలు, హైదరాబాదులో పెద్ద షాపులో కళ్ళజోడు మూడు వేల రూపాయలు. నాణ్యతలో తేడా ఎలా తెలుస్తుంది అని ఓ పెద్ద కార్పొరేట్ ఆసుపత్రిలో నేత్ర వైద్యుడిని అడిగితే, రెండింటికి పెద్ద తేడా ఉండదు, షాపుని బట్టి రేటు ఉంటుంది, ఎక్కడ కొన్నా బంగారు రంగు ఫ్రేమ్ రంగు మారుతుంది అని చెప్పాడు. ఇలాంటి విషయాలు ఇంకా చాలా ఉంటాయి. మరొక దాకా విషయం ఏంటంటే, మూడు లక్షల కారు బీమాకి ఏడాదికి ఎనిమిది వేల రూపాయలు ప్రీమియం. కారున్న వ్యక్తి తన జీవితానికి ఇరవై ఐదు లక్షల రూపాయల బీమాకు non refundable term policy premium ఎనిమిది వేల రూపాయలే. అయినా తన జీవితానికి టర్మ్ పాలసీ కట్టడానికి వెనకాడతాడు. కారుకు మాత్రం ఎనిమిది వేలు కట్టి ఏ ప్రమాదం జరగకపోయినా అనవసరంగా ప్రీమియం వృధా అయిందని బాధపడ్డావు. తన జీవితానికి టర్మ్ పాలసీ కట్టి మాత్రం ఏమీ కాకపోతే ప్రీమియం వెనక్కి రాదని బాధపడతాడు. కారు కంటే జీవితం విలువైనది. కారు పోయినా కొత్తది కొనుక్కోగలం, కానీ సంపాదించే వ్యక్తి పోతే సంపాదించే మరో వ్యక్తి భార్య పిల్లలకి రాడు కదా. అయినా కారు బీమాకి ఇచ్చే ప్రాధాన్యత మన జీవితానికి ఇవ్వం మనలో చాలామంది. ఎందుకు? కారు బీమా కట్టకపోతే ఆర్టీఏ వాళ్ళు పట్టుకుని పెనాల్టీ వేస్తారు. మన జీవితానికి బీమా లేకుండా ఎముడికి దొరికితే మన వాళ్ళు జీవితాంతం పెనాల్టీ కట్టాలి. ఈ చిన్న లాజిక్ తెలిసినా చాలామంది ఆచరించరు. మీరు అలాంటి వారిలో ఉన్నారా? కారు బీమా ప్రీమియం కంటే జీవిత బీమా ప్రీమియం చాలా తక్కువ. లాజిక్ అందని మానసిక నష్టభయం వదిలి వారి జీవితానికి భరోసా ఇచ్చే బీమా తీసుకోవాలి కదా.
ఇదండి మధ్యతరగతి మనస్తత్వాలు ఇలా ఉంటాయి. ఇది మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు నా నుంచి రావడానికి మీరు సహకరించండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.